ABHAYA NEWS కు స్వాగతం. వార్తల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ABHAYA NEWS చానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అన్నమయ్య జిల్లా కురబలకోట ఎంపీడీవో కార్యాలయంలో శనివారం క్లిన్ అండ్ గ్రీన్ పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఎంపీడీఓ గంగయ్య ఆధ్వర్యంలో స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గంగయ్య మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పచ్చదనం, పరిశుభ్రతకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నాయన్నారు. ప్రభుత్వాల సంకల్పం నెరవేరాలంటే స్వయం సహాయక సంఘాల సహకారం అవసరమని, ప్రతి సభ్యురాలు వారివారి పరిసరాలు, ఆయా ప్రాంతాలను స్వచ్ఛంగా ఉంచుకునేందుకు అధికారులకు సహకరించాలన్నారు.
పరిశుభ్రత, పచ్చదనము ఈ రెండు అంశాల మీద 3 రోజుల నుంచి శిక్షణా కార్యక్రమం జరుగుతూ ఉంది. మొదటి రోజు గ్రామ పంచాయతీ కార్యదర్శులకు, సర్పంచులకి, ఉప సర్పంచులకు ఇవ్వడం జరిగింది. నిన్న గ్రీన్ అంబాసిడర్స్ పారిశుద్ధ్య కార్మికులకు, అలాగే క్లస్టర్ రీసోర్స్ పర్సన్స్కి ఇవ్వడం జరిగింది. మూడవ రోజు కేవలము మహిళా సభ్యులకు మాత్రమే ఇస్తా ఉన్నాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ పంచాయతీ నుంచి నలుగురికి చొప్పున ఈరోజు శిక్షణ ఇస్తాము. మన మండలంలో 52 మంది.
కార్యక్రమంలో ఆయనతో పాటు APM Srinivasulu, APO Subrahmanyam, RWSA Hari, deputy MPDO Ashwini తదితరులు పాల్గొన్నారు. తమ్మళ్లపల్లి నియోజకవర్గం అంగళ్లు సమీపంలోని విశ్వం డిగ్రీ కళాశాల మ్యాథమాటికల్ సైన్సెస్ విభాగం ఆధ్వర్యంలో interface between communication skills and soft skills in enriching professional career అనే అంశంపై ఒకరోజు వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఈస్ట్ గోదావరి జిల్లా Pragathi engineering college associate professor doctor Demudu Naidu Jurreddy resource person గా వ్యవహరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ రంగాల్లో కమ్యూనికేషన్ స్కిల్స్, సాఫ్ట్ స్కిల్స్ ఆవశ్యకతను, అందులో ఉన్న అవకాశాలను వివరించారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో కమ్యూనికేషన్ స్కిల్స్ కీలక పాత్ర వహిస్తాయన్నారు. కార్యక్రమంలో కళాశాల chairman M Prabhakar Reddy, principal doctor C Raghunathareddy, organising secretary Sivaprasad, convener Babajan, adviser committee సభ్యులు లక్ష్మీనారాయణ, ఆర్షద్, రెడ్డెప్ప, కోఆర్డినేటర్ సుధాకర్, ఆషియా, రెడ్డి శశికళ, గౌసియా బేగం, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి సమీపంలోని MITS deemed to be university MBA విభాగానికి చెందిన ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ సెల్ ఆధ్వర్యంలో వాల్యూ చైన్ యాక్టివిటీస్ ఎగ్జిబిషన్ అనే అంశంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా అడ్మినిస్ట్రేషన్ డీన్ డాక్టర్ శ్రీమంతబసు మాట్లాడుతూ, ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒక వస్తువును మార్కెట్లోకి తీసుకురావడంలో నాణ్యత, ధర, వినియోగదారునికి చేరే వేగం వంటి అంశాలు కీలక పాత్ర పోషిస్తాయన్నారు. ఈ నేపథ్యంలో కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి తీసుకోవలసిన నూతన వ్యాపార పద్ధతులు, వ్యూహాలపై విద్యార్థులు అవగాహన పెంచుకోవాలని సూచించారు. పరిశ్రమ స్థాపనకు అవసరమైన ముడిసరుకు లభ్యత, తయారీ ప్రక్రియ, తీసుకోవలసిన జాగ్రత్తలు, మార్కెట్ అవసరాలు, అమ్మకాల వ్యూహాలు వంటి విషయాలను చిత్రాలు, మోడళ్ల ద్వారా విద్యార్థులకు వివరించారు. Dairy, cement, petroleum, oil, jewellery, textiles, paper, tea వంటి ఎనిమిది పరిశ్రమల ఆధారంగా వాల్యూ చైన్ ప్రాసెస్ను ప్రదర్శించారు. అదేవిధంగా కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయడంలో ఉపయోగపడే ఆధునిక సాంకేతిక పద్ధతులపై కూడా అవగాహన కల్పించారు. School of Management Dean Doctor Bhanusrireddy మాట్లాడుతూ, వాల్యూ చైన్ ప్రాసెస్ వంటి మెళకువల ద్వారా విద్యార్థులు వ్యాపారవేత్తలుగా స్వయం సమృద్ధి సాధ్యమవుతుందన్నారు. కార్యక్రమంలో Coordinator and Associate Professor Doctor KV Geethadevi, IIC Coordinator Doctor Arul Kumar, Doctor Gnanaprasuna, Srikanth తదితరులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి ప్రధానాంశాలు. మరిన్ని వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.